Hare Krishna అండి. ఇవాళ నేను మీకు కొత్తగా రెసిపీ మరొకటి చూపిస్తున్నాను. Padmavathi Kitchenకి welcome అండి. ఇది శనగపప్పు అండి. ఒక పావుడొకడు నానవేసాను, పొద్దున్న నానేసాను, ఇప్పుడు బాగా నానింది. అయితే దీంతో మీకు పాటోళీ చేస్తున్నానండి. ఆయిల్ తక్కువగా వేసి పాటోళీ చేస్తున్నాను. యాక్చువల్గా పూర్వం అయితే ఏంటంటే ఇది రుబ్బేసి నూనెలో వేసేవారు. ఇప్పుడు అలా కాకుండా ఆయిల్ తక్కువతో చేస్తున్నానండి. అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొంచెం జీరా అండి, పచ్చిమిర్చి, అల్లం, ఎండుమిరపకాయలు, చిన్న పిసరు ఇంగువ పోపులో వేయడానికి, తర్వాత కరివేపాకు, కొంచెం ఆవాలు వేస్తారండి పోపులో, మినపప్పు శనగపప్పు కూడా వేస్తారు, కొంచెం ఆయిల్ అండి. ఇక ఇందులో కొంచెం ఉప్పు వేస్తానండి. పచ్చిమిరపకాయలు ఒక మూడు వేస్తున్నాను, ఎండుమిరపకాయలు రెండండి, కొంచెం జీరా, కొంచెం కరివేపాకు. ఇది మిక్సీ తిప్పుకొని వస్తానండి. ఈ రుబ్బేసిన దానికి ఇక మిక్సీ తిప్పానండి. మిక్సీ తిప్పిన తర్వాత దీనికి కొంచెం ఇందులో ఒక కుక్కర్ గిన్నెలోని అరిటాకు పెట్టి దీనికి ఆయిల్ రాస్తాను. కొంచెం ఆయిల్ రాసిన తర్వాత ఇది ఇందులో వేస్తామండి. ఆయిల్ రాసి దీని మీద మరొక అరిటాకు ఇంకొంచెం దీని మీద మళ్ళీ నూనె పెట్టేసి మూత పెట్టేస్తానండి. ఇలాగా మూత పెట్టేసి ఇదిగోటండి బిర్యానీ కుక్కరు. ఈ బిర్యానీ కుక్కర్లోనే నీళ్ళు కొంచెం వేసి స్టాండ్ ఒకటి పెట్టి దాని మీద ఒక బేసన్ పెట్టి ఇందులో కొంచెం నీళ్ళు వేసాను. ఇప్పుడు ఈ కుక్కర్కి ఆయిల్ పెట్టి అరిటాకు పెట్టాను కదా, ఇది దీని మీద పెట్టేస్తాను. దీని మీద మూత పెట్టేసి కానీ ఆన్ చేస్తామండి. చేస్తే ఒక పది నిమిషాల్లో మీకు అది ఇడ్లీ అయిపోతుందండి. రెండు ప పది నిమిషాల్లోనే అయింది. ఇక ఇలా ఆకు వేసాం కదా, చూసారా, ఇది అయిపోయింది. ఏదో ఒకసారి ఇక దీంతో చేస్తే చూడండి, ఇలా ఇలాగంటే అంటుకోవటం అనేది అయిపోయింది అనమాట. ఇది తీసేసి పైకి దీనికి మిక్సీ తిప్పిస్తే ఇలా పువ్వులా విడిపోతుందండి. కొంచెం ఆయిల్ వేసి చూపెట్టండి. దీనికి ఇది ఇలా ముక్క విప్పేసి కొంచెం ఇందులో ఆయిల్ వేసి మిక్సీ తిప్పిస్తామండి. కొంచెం ఆయిల్ వేస్తే మీకు విడిగా వచ్చేస్తుంది. కొంచెం ఆయిల్ వేస్తున్నాను చూడండి. ఇదిగోటండి, ఇది మిక్సీ తిప్పితే ఇలా విడిగా చూడండి పువ్వులాగా వస్తుంది. ఇది చూపెట్టండి, ఇక చూడండి అంత పువ్వులాగా వస్తుంది. ఇప్పుడు మూకుడు పెట్టి ఇందులో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఇందులో కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు అండి. ఆల్రెడీ శనగపప్పు కాబట్టి కొంచెం వేసాను. ఒక రెండు పచ్చిమిరపకాయలు. ఆల్రెడీ అందులో కారం వేసాను కదండి.
రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం జీరా, కొంచెం ఇంగు అండి. ఇక పోపు చూడండి ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ తిప్పాం కదండి శనగలు, శనగపప్పు రుబ్బింది ఇందులో కలిపిస్తాం. కింద మీద కరివేపాకు, చిన్న పిసరు ఉప్పు కొంచెం వేస్తానండి, కొంచెం. కొంచెం పసుపు. ఇదిగోటండి ఎంత చక్కగా చూడండి విడివిడిగా వచ్చిందో. ఇగో చూడండి ఎంత విడిగా వచ్చిందో. అంటే ఏంటి నేను చేశానంటే ముందర కొంచెం అరిటాకు పెట్టి దానికి నూనె రాసి రుబ్బిన మిక్సీ తిప్పినటువంటి బ్యాటర్ శనగపప్పు, అందులో అల్లం, తర్వాత కరివేపాకు, జీరా అవన్నీ వేసి రుబ్బాను. అది పెట్టేసి అది అయిన తర్వాత ఒక పది నిమిషాలు కుక్ అయ్యాక అది మళ్ళీ మిక్సీ తిప్పిస్తానండి. మిక్సీ తిప్పాక కొంచెం మూకుడులో నూనె వేసుకొని అందులో శనగపప్పు, తర్వాత మినపప్పు, ఆవాలు, జీరా, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ వేసి ఒక పది నిమిషాలు ఏమొచ్చి దానిలో వేచానండి, పచ్చివాసన లేకుండా. ఇదిగోటండి గుమగుమలు ఆడుతూ పాటోళీ రెడీ. ఇది నిండా ప్రోటీనస్ ఫుడ్ అండి, చాలా ఒంటికి మంచిది హెల్త్ ఆఫ్ వ్యూలో. అయితే ఇది చప్పగా ఉంటుంది కాబట్టి దీనికి కాంబినేషన్ ఏంటంటే దానికి మనం మజ్జిగ పులుసు కానీ, చింతకాయ పులుసు కానీ, లేదా పచ్చి పులుసు కానీ ఇవి తినొచ్చండి. మీరు కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నానండి. హరే కృష్ణ.